నమస్తే, welcome to JLTV7 news. Secunderabad cantonment ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ పనితీరు అమోఘమని పలువురు నేతలు కొనియాడారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ఏడాది పాలనలో చేసిన సేవలను సీనియర్ కాంగ్రెస్ నేత, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ కొనియాడారు. కంటోన్మెంట్ పరిధిలో గల పికెట్లో గల ఎమ్మెల్యే శ్రీ గణేష్ క్యాంపు కార్యాలయంలో జంపన ప్రతాప్ తన మిత్ర బృందంతో శ్రీ గణేష్ ను శాలువాలు కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను పొగడ్తలతో ముంచెత్తారు. ఎమ్మెల్యేగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, అందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధికి పాటు పడుతూ తన సత్తా చాటుకున్నారని కూడా ప్రతాప్ పలు విషయాలను వెల్లడించారు. కార్యక్రమంలో జంపన ప్రతాప్ తో పాటు సంకీ రవీందర్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ శరత్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని.